సో మచ్ యాక్చువల్లీ అంటే ఇక్కడికి వరంగల్కి మన హీరో హీరోయిన్ ఇద్దరు ఇక్కడికి వస్తున్నప్పుడు మీ అందరికి బోల్ డౌట్లు ఉన్నాయి కదా ఇన్ఫాక్ట్ మీతో పాటు నాకు కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అక్కడ ఇక్కడ వాళ్ళని వీళ్ళని కాదు డైరెక్ట్ గా వాళ్ళని అడిగేద్దామా వచ్చే ఓకే వస్తున్నా విశ్వక్ సేన్ గారిని అడిగితే మాత్రం హేమంత్ ఒక అడుగు దూరంగా ఉండి అసలు ఆయన మాస్క్ జాగ్రత్త మైక్ ప్లీజ్ ఇదిగో యాక్చువల్లీ మీరు ఈ మెకానిక్ రాక్ ఈ సినిమాలో మీరు మెకానిక్ కదా సో మెకానిక్ కాబట్టి నాకు రెండు మూడు కార్లకు సంబంధించి డౌట్లు ఉన్నాయండి సరే మిమ్మల్ని అడుగుతాను ఇప్పుడు ఈ కార్లో అన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ స్టీరింగ్ కదా మనకి ఎటు కావాల్సి తీసుకెళ్తుంది కదా కార్లో ఇంపార్టెంట్ థింగ్ స్టీరింగ్ సరే మరి మీ లైఫ్కి స్టీరింగ్ ఎవరు నా నా లైఫ్కి స్టీరింగ్ తాళం చెయ్యి ఎక్సిలేటర్ గేర్ అన్ని నేనే తప్పదు సరే మా వాళ్ళందరి అందరి కోసం మీరు కాకుండా చెప్పండి స్వామి నేను కాకుండా అంటే స్టీరింగ్ ఇంకా వాళ్ళే వా వెరీ గుడ్ ఆన్ సరే సెకండ్ క్వశ్చన్ ఈ కారు బరువును మోసే టైర్లు ఉంటాయే అలా మిమ్మల్ని మోసే మై ఫ్యామిలీ ఫ్యాన్స్ ఫ్యామిలీ చాలా స్మార్ట్ ఆన్సర్ చెప్తున్నారు ఓకే కార్కి కి అన్నిటికంటే ఇంపార్టెంట్ పార్ట్ ఇంజిన్ మరి మీ లైఫ్ లో ఇంజిన్ ఎవరు నా లైఫ్ లో అదే అదే ఆన్సర్ వచ్చేసింది చెప్పండి చెప్పండి సార్ అంత గ్యాప్ ఇస్తే చాలా డౌట్స్ వస్తాయి తొందరగా చెప్పేయండి ఎదుకుంటున్నా ఇంజన్ ఇంకా ఎదుకుంటున్నా ఇంకా నీకు దొరికితే చెప్పు ఫిక్స్ చేసుకుంటా అరే నాకు చాలా మంది కనిపిస్తున్నారు అండి ఇక్కడే వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టున్నాయి ఇంజన్లు మనకెందుకు చెప్పు మీరు బాగా ప్రిపేర్ అయ్యొచ్చారు సార్ అవును కదా నాకు క్వశ్చన్ లో ప్రింటింగ్ పంపిరారు మీరు అందుకే ప్రిపేర్ అయ్యవచ్చు సరే మీకు క్వశ్చన్ సరే ఇది అడుగు నువ్వు ఇంట్రెస్టింగ్ అడుగు నువ్వు ఇంట్రెస్టింగ్ అడగకుండా కారు ఇంజన్లు పక్కన పెట్టద్దాం టెల్ మీ సంథింగ్ అంటే మీరు అసలు ఈ ఒకవేళ ఐలైన్సర్ గురించి అడగకంతే ఒకవేళ మీరు లాంగ్ డ్రైవ్ కి వెళ్ళాలనుకుంటే ఓకే మీరు సే నందమూరి బాలకృష్ణ గారు డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి మీరు సెట్ చేసిన కార్ ఆయన డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి మీరు పక్కన కూర్చున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి నేను పక్కన కూర్చున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు బాలకృష్ణ గారు డ్రైవ్ చేస్తే ఇంకొక డ్రైవర్ని పెట్టుకోవడం ఎందుకంటే మేము ఇద్దరం డ్రైవింగ్ చేయం ఆన్ వీల్స్ వేరే పని చేద్దామని బెటర్ కదా కారోబారు లే చీచి ఏంటో మాట్లా సారీ అండి సారీ నాతో చెప్పించారు కదా సరే ఒప్పు సేమ్ క్వశ్చన్ సేమ్ సెటప్ ఒకవేళ మీరు పక్కన సీట్లో కూర్చొని డ్రైవింగ్ సీట్లో మా ఎన్టీఆర్ ఉంటే అప్పుడు నేను డ్రైవింగ్ సీట్ తీసుకుంటా మీరు డ్రైవింగ్ సీట్లో ఉంటారు అప్పుడు నేను డ్రైవింగ్ సీట్ తీసుకుంటా వన్ లాస్ట్ క్వశ్చన్ వన్ లాస్ట్ క్వశ్చన్ మెకానిక్ రాకీలో మీరు అందరికీ డ్రైవింగ్ నేర్పిస్తున్నారు కదా అలా మీరు ఈ ఫిలిం ఇండస్ట్రీలో డెడికేషన్ డిసిప్లిన్ లాంటివి ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు అందరికి నేర్పించారు మీరు నేర్చుకో నేర్చుకోవాల్సి వస్తే డిసిప్లి డిసిప్లిన్ డెడికేషన్ ఎవరి దగ్గర నుంచి మనకు కూడా ఈ మధ్యనే వస్తుంది డిసిప్లిను నేర్చుకుంది అంటే వన్ పర్టికులర్ పర్సన్ ఏం ఫాలో కాలేదు ఎవ్రీ వన్ అందరూ డిసిప్లిన్ పాప స్టార్ లైన్ వాళ్ళు అందరికీ డిసిప్లేన్ ఉంది ఒకలా అని చెప్పలేం కదా ఐ టుక్ లిటిల్ బిట్ ఫ్రమ్ ఎవ్రీ వన్ ఆర్ వెరీ నైస్ అండ్ ఈమె దగ్గర కొంచెం డిసిప్లిన్ నేర్చుకున్నా ఈమె సెట్ లో అందరికంటే ముందు వస్తుంది పాపం ఈ రోజు కూడా ఈవెంట్ కి వచ్చింది సో శ్రద్దా శ్రీనాథ్ దగ్గర కూడా కొంచెం నేర్చుకున్నా డిసిప్లిన్ వెరీ నైస్ వెరీ నైస్ అరే శ్రద్దా కోసం క్లాత్ కొట్టాల పాప మనం ఇంకొక క్వశ్చన్ మెకానిక్ రాకి కూడా సూపర్ స్టెప్ లేసరి కదా అవును మరి ఇండస్ట్రీలో మీరు డాన్స్ ఎవరి దగ్గర నుంచి ఆర్ ఎవరిని చూసి నేర్చుకున్నారు డాన్స్ డెఫినెట్లీ అన్నను టైం టీ ఆర్ యస్ ఓకే అండ్ ఫైనల్ క్వశ్చన్ డాన్స్ అండ్ ఆక్ట్ బోత్ అన్న అరే అబ్సెల్యూట్లీ అండ్ ఫైనల్ క్వశ్చన్ మీ ప్రకారంగా రాత్రి ఎంత లేట్ అయినా సరే పొద్దున టైంకి కి సెట్ కి పొద్దున టైం కి సెట్కి వెళ్ళిపోవాలన్నది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు యాక్చువల్లీ వాళ్ళ ఇద్దరు వస్తారండి టైంకి నేనే టైంకి రాను అచ్చ సో వాళ్ళ దగ్గర ఇద్దరు పొద్దున దాకా షూటింగ్లు చేసి మళ్ళా మన షూటింగ్కి వస్తుంటారు ఓ మనం నైట్ ఖాళీ ఉన్నా అంటే దొరుకుతుంటాం మంచం మీద కానీ బట్ ఐ థింక్ ఈ సినిమా మధ్యల తరుణం నుండి నేను కూడా కొంచెం డిసిప్లిన్ తయారైనా చాలా హ్యాపీగా ఉన్నారు అసలు అక్కడ నుంచి ఓకే వెరీ నైస్ థ్యాంక్ అమ్మా ఒకసారి ప్లీజ్ మాస్క్ దాస్ చేయో థ్యాంక్ యూ ఆ ఒక్క ఓకే మీనాక్షి దిస్ ఇస్ ఫర్ యూ దేర్ యు గో మీనాక్షి చౌదరి నాకు డౌట్ అండి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను ఏ థియేటర్కి వెళ్ళినా సరే ఇద్దరు మాత్రం కన్ఫర్మ్డ్గా ఉండే బయట పాపుకొనాడు థియేటర్ లోపల మీరు ఓకే నా క్వశ్చన్ ఏంటంటే మీరు ఏదన్నా మార్నింగ్ సెట్కి వెళ్ళినప్పుడు మీరు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఈరోజు సీన్ ఏంటనా లేకపోతే ఇది ఏ సినిమా సెట్ అనా ఈరోజు హీరో ఎవరన్నా ఏ క్వశ్చన్ అడుగుతారు అలా కాదు అండి ఐ థింక్ ఐ విచ్ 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 సెట్ హీరో ఇట్ ఇస్ యా యా సరే ఇంకా గ్రిల్ చేద్దాం ఓకే ఈ ఇయర్ లో మేము గుంటూరు కర మహేష్ బాబు గారితో తర్వాత గోట్ తలపతి విజయ్ గారితో ఆ తర్వాత మొన్న లక్కీ బాస్కర్ దుల్కర్ గారితో తర్వాత మట్కా వరంధారితో ఇప్పుడు మెకానిక్ రా మా విశ్వాన్తో మీ ఫేవరెట్ హీరో ఎవరు వీటిలో The toughest question, unfair. Do. No. Shadha, <laughs> so you can help him out. But but I'll tell you, I'll tell you. Andhru yeah. um, the quality I've learned, and that is my most favorite thing. Mahesh Babu sir's uh, discipline, um, Talapati sir's Vijay sir's uh, consistency, um, Dulkar Salman sir's. Um, హ్యూమిలిటీ వరుణ్ తేజ్ థరో జెంటిల్మెన్ నేచర్ అండ్ విశ్వక్ సెన్స్ ప్రాపర్ పన్ చిల్ ఎనర్జెటిక్ యూత్ఫుల్స్ వంద మార్కులు ఇచ్చి కదా అస్సలు పర్ఫెక్ట్ మిస్ ఇండియా ఆన్సర్ ఇచ్చింది అసలు ఇక్కడ అరే థ్యాంక్ యూ సో మచ్ వెరీ స్వీట్ ఆఫ్ యూ అండ్ యాక్చువల్లీ శ్రద్ధ గారిని ఓకే కూడా కాదండి కాదు కాదు నేను అడుగుతా శ్రద్ధ గారి నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా సో చాలా కొంచెం కాంప్లికేటెడ్ లా ఉంటుంది కానీ కాంప్లికేటెడ్ కాదు మ్యామ్ సో విశ్వక్ సేన గారు ఫస్ట్ సినిమా ఫలక్నామా దాస్ కోసం మిమ్మల్ని వచ్చి కలిసి ఆల్రెడీ తెలుసు మీరు ఏం అడుగుతున్నారని ఓకే అడగండి అడగండి ఓకే సో ఫలక్నామా దాస్ సినిమా కోసం బెంగళూరు వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు రిజెక్ట్ చేశారట సో దానికి ఇప్పుడు తెలుసుకోవచ్చా నేను ఎందుకు నేనెందుకు వద్దు ఓకే ఎందుకంటే చాలా సింపుల్ మనం యాక్టర్స్ చాలా స్క్రిప్ట్స్ ని వద్దు మేము నేను చేయను అని మేము చెప్తాం ఆ స్క్రిప్ట్ లో కూడా నాకు అంతా ఏం ఎక్సైటింగ్ దొరకలేదు దాని కాబట్టి నేను నేను చేయను అని చెప్పాను ఇప్పుడు నాకు కానీ నాకు విశ్వక్ తో పని చేయాలి అని నాకు ఆశ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు అండ్ ఫ్యూచర్ లో కూడా అండ్ ఇది ఇది అయింది ఐలింగ్ యూ వెన్ లైక్ ద స్టార్స్ అలైన్ అండ్ ఎవ్రీథింగ్ ఫాల్స్ ఇన్ ప్లేస్ అప్పుడు ఎవ్రీథింగ్ విల్ మూవ్ స్మూత్లీ సో స్టార్స్ అండ్ మెకానిక్ సార్ అండి ఇప్పుడు ఫస్ట్ టైం విశ్వక్ సేన్ గారితో చేశారు కాబట్టి అప్పటికి ఇప్పటికి మీరు ఏమైనా డిఫరెన్స్ చూసారా ఫస్ట్ టైం మిమ్మల్ని కలిసిన దానికి అండి ఇప్పటికి ఐ థింక్ ఒక ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటి ఒక రెస్పాన్సిబుల్గా అయిపోయాడు కొంచెం ఐ థింక్ డ్యూ థింక్ దాజ్ అ చేంజ్ అప్పుడు కూడా చాలా రెస్పాన్సిబుల్గా టికెట్ తీసుకుని వచ్చిన నేను టికెట్ లేకుండా ఏం రాలేదు థ్యాంక్ యూ సార్ అండ్ అలాగే థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ డెఫినెట్గా అంత ఓపిగ్గా ఓర్పుతో మా క్వశ్చన్ సమాధానం ఇచ్చిన మా మాస్కా దాస్ కి శ్రద్ధ గారికి అలాగే మీనాక్ష గారికి ఒక్కసారి గట్టిగా ఓ యాక్చువల్లీ మన మాస్కా దాస్ ఈ పేరు ఈ మాస్కా దాస్ అన్న పేరు సాధించడానికి సాధించిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి పడ్డ కష్టం అంతా ఇంత కాదు ఆన్ స్క్రీన్ మనం చూసాం ఆఫ్ స్క్రీన్ ఆఫ్ కోర్స్ ఆ క్లోజ్ సర్కిల్ ఆయన వాళ్ళందరూ క్లియర్గా ఆ ఎఫర్ట్ పెట్టారు సాధించారు కానీ ఆన్ స్క్రీన్ ప్రతి సినిమాతో ఏదో ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ మన ముందుకు వచ్చినంత పెద్ద స్టార్ అయ్యారు కదా ఆ డిఫరెంట్ క్యారెక్టర్స్కి సంబంధించి ఒక వెరీ ఇంట్రెస్టింగ్ వీడియో ఉంది అందరితో పాటు మనం కూడా చూద్దామా రెడీయా ద వీడియో ప్లీజ్